మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
చనిపోయిందండి మా అక్క.
పే
నా పేరు శివలక్ష్మి.
హ్మ్.
చనిపోయింది మా అక్క. ఆ అక్క పేరు అనుష. ఏం జరిగిందో తెలియదండి. వీళ్ళిద్దరి మధ్యలో ప్రేమించి పెళ్లి చేసుకున్నారు.
ఎన్నేళ్ళు అవుతుందమ్మా?
రెండు సంవత్సరాలు అవుతుందండి పెళ్లి చేసుకొని.
ఆ!
ఏమైందో తెలియదు. నైట్ నిన్న నైట్ అడ్మిట్ అవ్వమన్నారంట హాస్పిటల్లో.
ఆ!
హాస్పిటల్ అడ్మిట్ అవ్వకుండా ఆఫ్ చేసి మరి నైట్ ఇలా చేసాడు.
ఆ!
అసలు ఏం జరిగింది వీళ్ళిద్దరి మధ్యలో తెలియదు.
వీళ్ళిద్దరూ లవ్ మ్యారేజ్ అంటున్నారు కదా! అరేంజ్‌డా?
లవ్ మ్యారేజ్ అండి, అరేంజ్డ్ మ్యారేజ్ కాదు, లవ్ మ్యారేజే చేసుకున్నారు.
ఆ!
కానీ వీళ్ళిద్దరం బయటకు అసలు అనుమానం రాకుండా వీడంతా ప్లాన్గా చేశాడు. వీళ్ళ ఫ్యామిలీతోనే మొత్తం, ఫ్యామిలీ తెలియదు అని అంటున్నారు కానీ ఫ్యామిలీకి తెలియకుండా కొడుకు ఇన్ని రోజుల పాటు నుంచి ఇంటికి రావట్లేదు, చేయట్లేదు అంటే ఏ ఫ్యామిలీకి తెలియకుండా ఉండదండి.
హ్మ్.
తెలిసే మొత్తం ఫ్యామిలీ అందరూ కలిపే ప్లాన్ చేశారు ఇదంతాని.
హ్మ్.
ఇంతకుముందు ఎప్పుడైనా గొడవలు పడ్డారా అలాగా?
గొడవలు పడ్డానికి ఇప్పుడు మొన్న ఫలోటా కా ఫలోటా తినాల తాగాలనుంది, ఫలోటా తాగాలనుందంటే అందులో ట్యాబ్లెట్ వచ్చిందంటండి.
హ్మ్.
ఫలోటాలో ఏ పురుగో రావచ్చు కానీ ట్యాబ్లెట్ రాదు కదా.
అవునవును.
కానీ ఆ అది కూడా మాకు పాజిటివ్గా చెప్తుంది.
హ్మ్.
పాజిటివ్గా చెప్తుందంటే ఈ పిల్ల ఎంత నమ్మకం నమ్మేలా చేశాడా మరీడు, అంత నమ్మేలా చేశాడు కాబట్టి ఆ ఫలోటా కూడా దాన్ని ట్యాబ్లెట్ ట్యాబ్లెట్ వచ్చినా సరే అది ఏమీ లేనట్టు ఈజీగా చెప్తుందంటే ఆ పిల్ల అంత నమ్మించి దాన్ని ప్రాణం తీసాడు.
హ్మ్.
కానీ ఇలాంటి వాడిని మాత్రం ఫ్యామిలీ లేకుండా, ఫ్యామిలీ ఏ సపోర్టు లేకుండా ఆడైతే చేయలేదండి. మాకు ఏ సపోర్టు లేదని చెప్పి ఆడు ఈజీగా వీళ్ళు ఏమీ చేయలేరు, వీళ్ళ సైడ్ ఎవరూ లేరని చెప్పి చేశాడు ఇదంతా అని.
పెళ్లయిన తర్వాత తను తీసుకెళ్ళాడమ్మా వాళ్ళ ఇంటికేమన్నా?
వాళ్ళ ఇంటికి ఎప్పుడూ తీసుకెళ్ళలేదండి, వాళ్ళ ఇంటికి ఎప్పుడూ తీసుకెళ్ళలేదు.
ఆ!
కానీ మాకు ఏ సపోర్టు లేదు, వీళ్ళు ఏమీ చేయలేరు, మనిషిని లేపేసినా సరే ఇది ఏమీ చేయలేరు అని చేశాడు. కానీ ఆడిని మాత్రం అసలు వదిలిపెట్టకూడదండి అసలు.
అది మరి మీరు అడగలేదమ్మా ఎప్పుడు మరి ఎందుకు తీసుకెళ్ళట్లేదు మీ అమ్మగారు అలా?
వాళ్ళందరూ కొంచెం బాగా ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళంటే అండి.
ఆ!
ఒకవేళ ఈ పిల్లని ఏదైనా చేసేస్తారన్న దృష్టిలో అలా వంక పెట్టేవాడు. కానీ కానీ వాళ్ళు మొత్తానికి ఇలా మొత్తానికి లేపే అంత మనిషిని తీసేసి అంత ధైర్యం చేశాడంటాడు. అలా ఇంట్లో పోవాలి, ఎంత సపోర్ట్ లేకపోతే అది చేస్తాడు.
మీకు ఈ విషయం ఈరోజు ఎలా అసలు ఎలా తెలిసింది?
చాలా సపోర్ట్. ఉదయం ఫోన్ చేసి, అంటే ఈయనకి ఫోన్ చేశారంట. ఫోన్ చేసి ఇలా బాగాలేదు, కొంచెం బాగాలేదు బాగాలేదు అని అంటున్నారు. కానీ చనిపోయిందన్న విషయం కూడా నాకు చెప్పలేదు.
పైకి. హ్మ్.
ఆ అబ్బాయి అంతవరకు కూడా లేట్ చేశాడంట. ఒకవేళ ప్రాణం పోయి నిజంగానే ఏ కోపంలో ఏదన్నా చేసి ఉన్నా అయినా హాస్పిటల్కి తీసుకెళ్ళి వెంటనే అడ్మిట్ చేయాలి. కానీ అలా కూడా చేయకుండా లేట్ చేసి లేట్ చేసి లేట్ చేసి ధీమాగా ఉన్నాడు, అంత ధైర్యంగా ఉన్నాడు. అంత ధైర్యంగా ఉన్నాడంటే అతను ప్రాణం తీసాడంటే అంత ధైర్యంగా ఉన్నాడంటే అలా ఫ్యామిలీ సపోర్టే. కానీ ఇదంతా ప్లానింగ్తోనే చేశారు. ఈయనైతే మాత్రం అసలు వదిలిపెట్టకూడదండి. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం సపోర్ట్ ఉండొచ్చు, కానీ నాకు జరిగినట్టు రేపు పొద్దున్న ఇంకొక ఆడదానికి జరగకూడదు. గట్టిగా వీడిని మాత్రం వదిలిపెట్టకూడదు అసలు అని. ఎంత ఫ్యామిలీ సపోర్ట్స్ ఉంటాయి, ఏ అంతమంది ఆడవాళ్ళని ఏడిపిస్తారు ఇలాగా, ఎంత ఆడవాళ్ళని ప్రాణాలు తీస్తారు ఇలా. ఈయనైతే మాత్రం అసలు వదిలిపెట్టకూడదండి.